హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఇంప్లీడ్ పిటిషనర్పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ తన సెక్యూరిటీ తగ్గింపును సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరుగుతుంది. అయితే మధ్యలో ఈ పిటిషన్లో భాగస్వామిని అయ్యేందుకు అనుమతించాలంటూ మరో పిటిషన్ దాఖలైంది. దీనిపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందులో భాగస్వామి కావాల్సిన అవసరం ఏమొచ్చిందంటూ సదరు పిటిషనర్కు అక్షింతలు వేసింది. దీంతో వ్యవహారం చర్చనీయాంశమైంది. తాను ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో ఉన్న భద్రతను కొనసాగించాలంటూ తాజాగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టును ఆశ్రయించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక తన భద్రత తగ్గించడాన్ని ఆయన కోర్టులో సవాల్ చేశారు. దీనిపై హైకోర్టులో జరుగుతున్న విచారణలో ఇంప్లీడ్ అయ్యేందుకు అవకాశం కల్పించాలని ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఖాజావలి హైకోర్టును కోరారు. దీనిపై కోర్టు ఘాటుగా స్పందించింది. తన భద్రతపై నేరుగా జగనే పిటిషన్ దాఖలు చేశాక ఇందులో ఇంప్లీడ్ కావాల్సిన అవసరం ఏముందంటూ హైకోర్టు పిటిషనర్ ఖాజావలిని ప్రశ్నించింది. కోర్టుల్ని ప్రచార వేదికలుగా, క్రీడా మైదానాలుగా మార్చుకుంటున్నారంటూ పిటిషనర్ ఖాజావలిపై జడ్జి ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఇంప్లీడ్ పిటిషన్లో వాడిన పదాలపైన జడ్జి తీవ్ర అభ్యంతరం తెలిపారు. తదుపరి విచారణలో ఈ వ్యవహారం తేలుస్తామని పిటిషనర్ను హెచ్చరించారు. అదే సమయంలో జగన్ తరపు లాయర్ సుమన్ తమ పిటిషన్లో ఎవరి సాయం అవసరం లేదని కోర్టుకు తెలిపారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.